అందరికీ నమస్కారం అండి. ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా ఆగస్టు నెలలో అమలు కాబోయే పథకాల గురించి పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఆగస్టు నెలలోనే ఇంకా కొత్త పథకాల గురించి డేట్తో సహా విధి విధానాలను ఖరారు చేసే అవకాశం అయితే ఉంది. ఆ పథకాలకు సంబంధించి పూర్తి సమాచారం అయితే తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ అయితే చేయండి. కొత్తగా మన ఛానల్ని చేస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్దామండి. ఆంధ్రప్రదేశ్ ఆగస్టు నెలలో ప్రారంభమయ్యే కొన్ని పథకాలను ప్రభుత్వం అయితే ఆమోదం తెలిపినట్లు తెలుస్తుందండి. ఈ పథకాల యొక్క ఆమోదం తెలిపి అమలు చేయాలనే ఉద్దేశంతో ముందుకైతే వెళ్తోంది. ఇప్పటికే బడ్జెట్ సమావేశాల్లో పథకాలకు సంబంధించి పెద్ద మొత్తంలో మన కూటమి ప్రభుత్వం ఇవ్వాలని నిర్ణయించుకున్నట్లు తెలుస్తోంది. మన కూటమి ప్రభుత్వం పథకాలు అయినటువంటి తల్లికి వందనం, ఫ్రీ బస్సు మరియు రైతు భరోసా, అదేవిధంగా ఫ్రీ గ్యాస్ సిలిండర్తో పాటు మరికొన్ని పథకాలు అమలు చేసే ఉద్దేశంలో మన ప్రభుత్వం ఉన్నట్టు తెలుస్తోంది. సో ఈ ఆగస్టు నెలలోనే ఏ ఏ పథకాలు అమలులోకి వస్తాయో మనం చూద్దామండి. ఈ ఆగస్టు నెలలో అమలు కాబోతున్న మొట్టమొదటి పథకం ఆగస్టు నెల 1వ తేదీన పెన్షన్ పంపిణీ అన్నమాట. ఇది జూలై నెలలో 1వ తేదీన 7,000 రూపాయలను నెలవారీ పెన్షన్ 4,000 రూపాయలు మరియు దానికి బోనస్గా 3,000 రూపాయలను కలిపి మొత్తం 7,000 రూపాయలను అందించారు. ఆగస్టు 1వ తేదీన ప్రతి ఒక్కరికి కూడా కేవలం 4,000 రూపాయలను పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. కానీ వికలాంగులకు మాత్రం 6,000 రూపాయలు అందించనుంది మన ప్రభుత్వం. సో వృద్ధులకు, ఒంటరి మహిళలకు, వితంతువులకు 4,000 రూపాయలను అందిస్తారు. గత జూలై నెలలో పెన్షన్ తీసుకుని వారు, అంటే ఎవరైతే జూలై నెలలో అందుబాటులో లేక పెన్షన్ తీసుకోకుండా ఉంటారో వారికి మన కూటమి ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగిందండి. వారికి గత నెల పెన్షన్ తీసుకోలేదు కాబట్టి ఆ నెలలోని 7,000 రూపాయలను, అంటే పెన్షన్ యొక్క 4,000, ఆ బోనస్గా వచ్చే 3,000తో కలిపి 7,000 రూపాయలు మరియు ఈ ఆగస్టు నెల వారికి వచ్చే 4,000 రూపాయలని మొత్తం కలిపి 11,000 రూపాయలను ఇవ్వాలని మన కూటమి ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. సో ఇంకా మహిళలకు చాలా ఇష్టమైన పథకం ఏమిటంటే ఉచిత బస్సు పథకం. కాబట్టి ఏపీలో ఉండే మహిళలందరికీ ఆగస్టు 15వ తేదీ నుండి ఈ పథకాన్ని అమలు చేస్తున్నట్లు ప్రభుత్వం అయితే అధికారికంగా ప్రకటించడం జరిగింది.
ఎవరైతే మహిళలు ఉంటారో అందరికీ కూడా ఈ ఉచిత బస్సులో ప్రయాణం చేయాలంటే తప్పనిసరిగా ఆధార్ కార్డు అనేది కలిగి ఉండాలి. ఆధార్ కార్డులో ఫోటో అనేది ప్రజెంట్ ఇప్పుడు ఎలా ఉన్నారో ఆధార్లో కూడా అలాగే ఉండే విధంగా చూసుకోండి. చాలామంది చేసే తప్పు ఏమిటంటే వారికి ప్రజెంట్ ఇప్పుడు 20 సంవత్సరాలు ఉంటాయనుకున్నాం, కానీ వారి ఆధార్ కార్డులో ఉండే ఫోటో మాత్రం ఎప్పుడో 10 సంవత్సరాలు ఉన్న వయసుగా ఉన్న ఫోటో ఉంటుంది. కాబట్టి అలా ఫోటో లేకుండా తొందరగా ఈ ఆధార్ కార్డ్ అనేది ఒక ఫోటోలో ఖచ్చితంగా అప్డేట్ అనేది చేసుకోండి. అదేవిధంగా మీ ఆధార్ కార్డులో ఆధార్ ఏదైతే ఉందో అది ఆంధ్రప్రదేశ్లో నివాసం ఉంటున్నట్లు, అంటే ఆధార్ కార్డ్ ఈ ఆంధ్రప్రదేశ్లో ఉంటున్నట్లు అడ్రస్ అయితే ఉండే విధంగా చూసుకోవాలి. ప్రయాణం విషయానికి వస్తే ఓన్లీ పల్లె వెలుగు బస్సులలో మాత్రమే ఈ ప్రయాణించే విధానాన్ని అమలు చేస్తున్నారు. పల్లె వెలుగు బస్సులలో మాత్రమే ప్రయాణించే విధంగా విధి విధానాలు అమలు చేస్తున్నట్లు ప్రచారం అయితే జరుగుతుంది. కానీ పూర్తి సమాచారం ఇంకా ప్రభుత్వం ద్వారా అయితే రాలేదు. సో ఈ ఫ్రీ బస్సు అనేది ఈ ఆగస్టు 15వ తేదీ నుండి అమలు చేయడానికి ఈ సన్నాహాలు అయితే చేస్తున్నట్లు తెలుస్తుంది. ఈ ఉచిత బస్సు అనేది వయస్సులో ప్రమేయం లేకుండా అందరూ ప్రయాణం చేయొచ్చు. మన పక్క రాష్ట్రంలో ఈ ఉచిత బస్సు ప్రయాణం అనేది జరుగుతూ ఉంది. సో అక్కడ తెలంగాణ రాష్ట్రంలో జీరో టికెట్ విధానం అయితే ఉందండి. కర్ణాటక రాష్ట్రంలో అయితే స్మార్ట్ కార్డు తీసుకుని వచ్చారు. కానీ మన ఏపీలో మాత్రం ఏ టికెట్ విధానం అయితే తీసుకుని వస్తారో ఇంకా తెలియరాలేదు. ఈ పథకం అనేది ఆగస్టు 15వ తేదీ నుండి ఈ ఉచిత బస్సు ప్రయాణం అనేది తీసుకురావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ఆగస్టు 15వ తేదీన పేదలందరికీ కడుపు నిండా అన్నం పెట్టడం కోసం అన్నా క్యాంటీన్లను ప్రారంభించాలని మన రాష్ట్ర ప్రభుత్వం భావిస్తోంది. సో అదే రోజునే అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేయడం జరుగుతుంది. అది కూడా 5 లేదా 10 రూపాయలతో పూర్తిగా ఇంటి తరహా భోజనం అనేది అన్నా క్యాంటీన్లను కడుపు నిండా పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఇది పేదలందరికీ కడుపు నిండా అన్నం పెట్టే ఒక మంచి పథకం అని ప్రభుత్వం అయితే భావిస్తుంది. అదేవిధంగానే ఈ ఆగస్టు నెలలోనే 20వ తేదీన పైన ఎప్పుడైనా రైతు భరోసా విడుదల చేయాలని ప్రభుత్వం అయితే నిర్ణయిస్తుందండి. దీనిపైన మన ప్రభుత్వం అయితే కసరత్తు చేస్తుంది. ఈ రైతు భరోసా అనేది ఎవరికి ఇవ్వాలి, ఎంత మొత్తంలో ఇవ్వాలని చూస్తుందండి. అదేవిధంగా గతంలో ఉండే రూల్స్ని అలాగే ఉంటాయా లేక కొత్త రూల్స్ని పెట్టాలా కొత్త రూల్స్ని పెట్టాలనే ఒక నిర్ణయం అయితే ప్రభుత్వం తీసుకొని ఉంది. అంతేకాకుండా ఇప్పటికే పంట సీజన్ అనేది స్టార్ట్ అయింది. అందరూ పంట పొలాలలో వ్యవసాయ పనులు మొదలుపెట్టారు కాబట్టి ప్రభుత్వం ఈ పథకం మీద ఒక తొందరగా ఒక నిర్ణయం తీసుకుంటే మంచిది అనేది కొంతమంది నిర్ణయం. ఈ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రైతులకు 14,000 రూపాయలను 2 విడతల్లో ఇచ్చే విధంగా ప్రభుత్వం అయితే నిర్ణయిస్తుందండి. మిగిలిన 6,000 రూపాయలను కేంద్ర ప్రభుత్వం రైతులకు 3 విడతల్లో 2,000 చొప్పున జమ చేయడం జరుగుతుంది. ఈ 14,000 రూపాయలను మొదట విడత 7,000 రూపాయలను, రెండవ విడత 7,000 రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం రైతుల ఖాతాలో జమ చేసిన తరువాత ఈ కేంద్ర ప్రభుత్వం విడుదల చేసే ఈ 6,000 రూపాయలు కలిపి మొత్తంగా 20,000 రూపాయలను రైతుల ఖాతాలో జమ అవ్వడం జరుగుతుంది. ఈ మొదటి విడత 7,000 రూపాయలు ఆగస్టు నెలలో జమ అయ్యే అవకాశాలు అయితే ఎక్కువ ఉన్నాయి. ఒకవేళ ఈ ఆగస్టు నెలలో జమ కాకపోతే మళ్ళీ ప్రభుత్వం ఒక అప్లికేషన్ ద్వారా చేయాలని విధి విధానాలు చేసే అవకాశం అయితే ఉంది. ఇంకా ఏపీలో ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా పంపిణీ చేస్తామంటూ మన కూటమి ప్రభుత్వం ఎలక్షన్లో ప్రకటించడం మన అందరికీ తెలిసిన విషయమే. సో ఈ ఉచిత గ్యాస్ సిలిండర్కి సంబంధించిన పథకం అనేది ఈ ఆగస్టు నెలలో అమలయ్యే అవకాశం అయితే ఎక్కువగా ఉందండి. ఈ ఫ్రీ గ్యాస్ పథకం అనేది ఆగస్టు నెల చివరలో విధి విధానాలకు రావచ్చని తెలుస్తోంది. త్వరలోనే ఈ 3 గ్యాస్ సిలిండర్లు పంపిణీ చేయాలని ప్రభుత్వం అయితే నిర్ణయిస్తోంది. ఈ ఉచిత 3 గ్యాస్ సిలిండర్లు పొందాలంటే ముందుగా ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారు కేంద్ర ప్రభుత్వానికి గ్యాస్కి అయ్యే డబ్బులు చెల్లించాల్సిందే. ఆ చెల్లించాల్సిన డబ్బు తిరిగి లబ్ధిదారులకు 3 నెలలు లేదా 4 నెలలకు ఒక్కసారి లేదా ఏదో ఒక పండగకి మన రాష్ట్ర ప్రభుత్వం లబ్ధిదారుల ఖాతాలో తిరిగి జమ చేయడం జరుగుతుంది. పక్క రాష్ట్రంలో తెలంగాణలో కేవలం 500 రూపాయలని గ్యాస్ సిలిండర్ అని చెప్పి వారి దగ్గర 850 రూపాయలు ఒక్కొక్క గ్యాస్కి చొప్పున మన అమౌంట్ అనేది కట్టించుకొని 500 రూపాయలను మినహాయించుకొని మిగిలిన 350 రూపాయలను తిరిగి తెలంగాణ ప్రభుత్వం 3 నెలలకు లేదా 4 నెలలకు ఒకసారి జమ చేస్తున్నారు. ఈ తెలంగాణ విధానమే మన ఏపీలో కూడా అమలు చేసే అవకాశాలు అయితే ఎక్కువగా కనపడుతున్నాయి. అంటే ముందుగా మనం గ్యాస్కు అయ్యే అమౌంట్ అయితే కట్టాలి. ఆ తర్వాత మనం కట్టిన అమౌంట్కు తిరిగి 4 నెలలకు ఒకసారి మన ఖాతాలో ప్రభుత్వం అనేది జమ చేయడం జరుగుతుంది. ఇక చివరిగా ఈ తల్లికి వందనం అంటే అమ్మ ఒడికి సంబంధించి అమౌంట్ అనేది ఈ నెలలో పడదండి. అదే కాకుండా దీనికి సంబంధించి రూల్స్ మరియు అర్హతలు ఎవరు, అనర్హులు ఎవరు అనేది విధి విధానాలు ఖరారు చేసే అవకాశం అయితే ఉంది. ఈ నెలలోనే ఈ పథకానికి సంబంధించి ఒక జీవో అయితే విడుదల చేయడం జరిగింది. ఆ జీవోలోనే ప్రతి ఒక్కరికి తల్లికి మరియు బిడ్డకు ఆధార్ కార్డు తప్పనిసరి అని చెప్పడం కూడా జరిగింది. ఈ జీవోలో ఈ తల్లికి వందనానికి సంబంధించిన పూర్తి విధి విధానాలు త్వరలోనే వెల్లడిస్తామని మన ప్రభుత్వం అయితే జీవోలో అయితే పేర్కొనడం జరిగింది. ఇదే అండి మనకు వచ్చిన సమాచారం. మీకైతే అర్థమైనట్టయితే ఖచ్చితంగా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మన వీడియోలో మీకు ఏమైనా డౌట్స్ వచ్చంటే ఖచ్చితంగా కామెంట్ ద్వారా అయితే తెలియజేయండి. వీడియో అయితే చాలామంది చూస్తున్నారండి, కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేయట్లేదు. అదేవిధంగా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మనం ఇలాంటి మరిన్ని ప్రభుత్వం యొక్క అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.